ఇన్స్టెంట్ కామెడీకి, డైలాగ్ కామెడీకి, అదేవిధంగా డబుల్ మీనింగ్ కామెడీకి, ఇప్పుడు స్ట్రైట్ మీనింగ్ కామెడీలకి తేడా తెలుసుకోలేని పరిస్థితుల్లో సినిమా పరిశ్రమలో డైలాగ్ రైటర్లు ఉండారు. బహుశా వాళ్ళకి తెలిసినా ఇప్పుడు ఏది పే చేస్తే దాన్ని రాసేదానికి గజ ఈతగాళ్ళలాగా జీతగాళ్ళు అయిపోయినారు. పాపం ఏం చేద్దాం, క్రియేటివ్ లేకుండా కాదు రచయితలు. ఇప్పుడు ఏది నడిస్తే దాని వైపు వెళ్తే పోయా, ముందు చిల్లర కదా కావాలా, కాళ్ళ ఎవడికి కావాలా బోసడికే అనే పరిస్థితిలో ఉండారబ్బా. తప్పు అనుకోవద్దండి. కొమ్ములు తిరిగిన రచయితలంతా కూడా ఇప్పుడు ఏమైపోయినారా, స్ట్రైట్ మీనింగ్లు రాసుకుంటూ కాలం గడిపేస్తూ ఉండారు. అందువల్లే సినిమాలు కూడా అట్లా ఏడుస్తూ ఉన్నాయి. మనం మళ్ళీ మిస్సమ్మ కామెడీ కావాలా, గుండమ్మ కామెడీ కావాలా ఇటంటే కుదరదండి. ముఖ్యంగా అహనా పెళ్ళంటే, ఇట్లా జంధ్యాల లాంటి మార్క్ కామెడీలు, రేలంక కామెడీలు ఇవన్నీ కాదండి. మాకు స్ట్రైట్ మీనింగ్ కామెడీలే కావాలా అని భీష్మించి కూర్చున్నారు ప్రేక్షకులు అని అంటారు ఆ రైటర్లు, ఆ దర్శకులు. కానీ మీరు చేస్తే, మీరు రాయగలిగితే చూసేదానికి మేము సిద్ధంగా ఉండామని చెప్పేసి నిరాహార దీక్షలు చేయలేదు. కానీ అలాంటి మైండ్ సెట్తో ఆడియన్స్ ఉండారు. కానీ వీళ్ళు వాళ్ళకి, వాళ్ళు వీళ్ళకే అర్థం కాకుండా ఈజీ వే ఎన్నుకునేసి స్ట్రైట్ మీనింగ్లకే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉండారబ్బా. అది డైలాగ్ కామెడీకి, ఇన్సిడెంట్ కామెడీకి, డబుల్ మీనింగ్ కామెడీకి, డైలాగ్లో స్ట్రైట్ మీనింగ్ కామెడీలకి ఉండే అంత తేడాలు తెలుసుకోలేకపోతే మనం ఏమీ చేయలేము. సినిమా అంటే అట్లా నడిచిపోతా ఉంది అంతే. పాతని నెమరేసుకుంటూ కొత్తని తిట్టుకుంటూ కూర్చోవడం కాదు, కొత్తలో ఏమన్నా మంచి చేయగలమని ఆలోచించాలా క్రియేటర్స్. అందుకనే ఇంత సోది నేను చెప్పింది, అంతేగాని వేరే ఉద్దేశం కాదండి. సోదొద్దు, స్ట్రైట్గా రండి అని చెప్తే స్ట్రైట్ మీనింగ్ రాయమని కాదు.